నందమూరి బాలకృష్ణకు తన సినిమాలతోటి సంక్రాంతి బరిలో నిలవడం ఎంతో ఇష్టము. గతంలో ఆయన నటించిన సినిమాల్లో ఏకంగా పదమూడు సినిమాలు సంక్రాంతి బరిలో నిలిచి ఎక్కువ శాతం సూపర్ డూపర్ హిట్ దక్కించుకున్నాయి. ఇటీవల కాలంలో వచ్చిన సినిమాలంటే రెండు వేల ఇరవై మూడులో వీరసింహారెడ్డి, రెండు వేల ఇరవై ఐదులో డాకు మహారాజ్ తోటి బాలకృష్ణ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు అఖండ టూ తాండవంతో రావాల్సిన బాలకృష్ణ సినిమా ఊహించిన రీతిలో వాయిదా పడిన విషయం తెలిసిందే. దర్శకుడు బోయపాటి శ్రీనివాస్ బాలకృష్ణ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అనుకున్న సమయానికి ఈ సినిమా విడుదల కాకపోవడంతో ఇప్పుడు ఈ సినిమా కొత్త విడుదల తేదీ ఎప్పుడు ఉంటుందా అన్న చర్చ సాగుతుంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి రకరకాల తేదీలను ప్రచారంలో పెడుతున్నారు. ఈ తరుణంలో బుక్ my show పెట్టిన ఒక పోస్ట్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. Book my show Akhanda two cinema విడుదల రెండు వేల ఇరవై ఆరులో అని చూపిస్తోంది. దీంతో నందమూరి బాలకృష్ణ తనకు ఎంతో నచ్చిన సంక్రాంతి సీజన్లోనే అఖండ టూ సినిమాతోటి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారనే చర్చ మొదలైంది. ఇప్పటికే టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి రేసులో భారీ పోటీ నెలకొంది. ఒకవైపు పాన్ ఇండియా హీరో ప్రభాస్ నటించిన రాజాసాబ్, మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు కూడా సంక్రాంతి బరిలోనే ఉన్న విషయం తెలిసిందే. వీటితో పాటు నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటించిన అనగనగా ఒకరాజు, రవితేజ కొత్త సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా సంక్రాంతి బరిలో ఉన్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. వీటికి తోడు ఇప్పుడు బాలకృష్ణ నటించిన అఖండ టూ తాండవం కూడా సంక్రాంతి రేసులో నిలబడితే ఈ పోటీ మరింత పీక్ చేరడం ఖాయమని చెప్పొచ్చు. చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించే వరకు ఈ సస్పెన్స్ అలాగే కొనసాగుతుంది. బుక్ my show చెప్పినట్లు రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా విడుదలైతే ఖచ్చితంగా సంక్రాంతి బరిలోనే ఉంటుందని ఎక్కువ మంది బాలకృష్ణ అభిమానులు కూడా అంచనా వేస్తున్నారు.